Hi hello, welcome to my lovely lifestyle. ఈరోజు అయితే మేము ఒక బ్యూటిఫుల్ ప్లేస్ చూడడానికి అయితే వెళ్ళిపోతున్నాము. మీరు కూడా నాతో పాటు వచ్చేయండి, చూసేయండి. చూసారా, ఇదంతా ఆవాల తోటలండి. వెళ్ళే దారంతా అవే ఉన్నాయి. ఎల్లో గ్రీన్ కాంబినేషన్లో చూడటానికి ఎంత కలర్ఫుల్గా ఉందో. మేము ఈ వ్యూస్ అన్నీ చూసుకుంటూ మేము ఆ ప్లేస్కి అయితే స్టార్ట్ అయిపోయాం. ఆ ప్లేస్ వచ్చేసి మా ఇంటి దగ్గర నుంచి ఒక 35 km ఉంటుందండి. సో మేమైతే బైక్స్ పైనే స్టార్ట్ అయ్యాము. చూసారా వ్యూస్ అన్నీ ఎంత బాగున్నాయో. ఇంకా మాటల్లోనే ఆ ఏరియా అయితే వచ్చేసింది. ఆ ఏరియాయే ఎస్కోట్ అండి, శృంగవరపు కోట. అక్కడికి రాగానే టైం అయితే లంచ్ టైం అయితే అయిపోయింది. ఇంక సో డైరెక్ట్గా మేము అక్కడ బిర్యానీ ఫేమస్ అనమాట, హోటల్ ముంతాజ్. సో డైరెక్ట్గా మేము అక్కడికే వెళ్ళిపోయాము. ఎన్ని చోట్ల బిర్యానీ తిన్నానో కానీ ఈ బిర్యానీ అయితే దేనితోని కంపారిజేషన్ లేదండి, అంత బాగుంది. ఇక్కడ వీళ్ళ బిర్యానీలో చికెన్ ఫ్రై పీసెస్ అండ్ వీళ్ళు ఇచ్చే గ్రేవీ ఫేమస్. ఇదే ఆ గ్రేవీ. ఫుడ్ ఎంత బాగుందో రేటు కూడా అంత రీజనబుల్గా ఉందండి, చాలా బాగుంది. మీరు ఎవరైనా శృంగవరపు కోట అంటే అరకు వెళ్ళే దారిలో ఉంటుంది ఆ ఊరు. సో మీరు ఎవరైనా వస్తే తప్పకుండా muntaj biryani టేస్ట్ చేయండి. ఇప్పుడు ఎస్కోట్ నుంచి బిర్యానీ తిన్నాం కదా, ఆ ప్లేస్ నుంచి ఈ ప్లేస్కి రావడానికి ఒక 5 km ఉంటుంది. ఈ ఊరి పేరు వచ్చేసి పుణ్యగిరి అండి. punyagiri waterfall అంటే అందరికీ తెలిసిందే. ఇక్కడ ఒక శివాలయం కూడా ఉంటుంది. ఈ వాటర్ ఫాల్ వచ్చేసి దారగంగమ్మ వాటర్ ఫాల్. సో ఇప్పుడు మేమైతే స్టెప్స్ ఎక్కాం కదా, ఇంకా పైకి వెళ్తే శివాలయం ఉంటుంది. ఈ రైట్కి దిగిపోతే dharagangamma waterfall ఉంటుంది అనమాట. ఇదైతే ఆ కొండల మధ్యలో ఆ డౌన్ కింద ఆ వాటర్ ఫాల్ అయితే ఎంత బాగుంటుందో అండి. ఇప్పుడైతే కొంచెం వాటర్ తక్కువ ఉన్నాయి. మేము బిఫోర్ ముందు వెళ్ళినప్పుడు అయితే మంచిగా వాటర్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడైతే కొంచెం వాటర్ తక్కువ ఉంది. కానీ ఆ ప్లేస్ అయితే చూడడానికి ఎంత బాగుంటుందో. ఆ స్టోన్స్ కానీ ఆ వాటర్ ఆ సౌండ్ కానీ అక్కడ కూర్చుని వింటే అంత ప్రశాంతంగా ఉంటుంది. ఇంక మెయిన్ థింగ్ ఏంటంటే ఇక్కడ కోతులు చాలా ఎక్కువ ఉంటాయి. మనం ఏమైనా ఫుడ్ అది తెచ్చుకోకూడదండి. తెచ్చుకుంటే ఇంకా అవి అటాక్ చేసి మామూలుగా ఉండదు. మీరు ఎవరు కూడా ఫుడ్ పట్టుకుని వెళ్ళకండి. ఫుడ్డే కాదు, చేతిలో కనీసం కొబ్బరికాయ ఉన్నా కూడా అవి లాగేసుకుంటాయండి. వాటర్ బాటిల్ ఉన్నా కూడా లాగేసుకుంటాయి. సో మీరు వెళ్ళేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా వెళ్ళండి. పిల్లలు ఉంటే జాగ్రత్తగా ఉండండి. అండ్ ఇక్కడి నుంచి మేము ఆ డౌన్కి అయితే దిగిపోయి ఆ వాటర్ ఫాల్ దగ్గరికి వచ్చేసాము. మాకైతే వాటర్ ఫాల్స్లు బీచ్లు అంటే ఇష్టం, మీ అందరికీ కూడా ఆల్రెడీ ముందే చెప్పాను కదా. సో మేమైతే చాలాసేపు ఇక్కడ ఆడుకుని ఫొటోస్ తీసుకుని వీడియోస్ తీసుకుని చాలాసేపు అయితే ఉన్నాం. ఎందుకంటే మేము లంచ్ చేసేసాం కదా, సో అందుకని ఈవినింగ్ 4:35 వరకు ఇక్కడే ఉన్నాము. వాటర్ అయితే చాలా బాగుందండి. కొంచెం ఫ్లో తక్కువ ఉందన్నమాట తప్ప వాటర్ అయితే చాలా బాగుంది. ఆ నీళ్ళు కూడా ఎంత స్వచ్ఛంగా ఉంటాయో అండి. మన మినరల్ వాటర్లు అవి కూడా పనికిరావు, అంత స్వచ్ఛంగా వస్తాయి కొండపై నుంచి.
కానీ ఇవి కూడా కింద ఇవి చూసారా పోర్స్ ఎంత గట్టిగా ఉందో, చాలా బాగుంది. మేమైతే వీడియోస్ తీసుకుని కొంతసేపు అలా మీ అందరికీ కూడా చూపించినట్టు ఉంటుందని మేము ఈ ప్లేస్కి మళ్ళీ వచ్చాము. మేము ఎప్పుడు విజయనగరం వచ్చినా ఈ ప్లేస్కి అయితే ఒకసారైనా వెళ్తూ ఉంటాము. మీకు చెప్పాను కదా కోతులు అటాక్ చేస్తాయని. మా అక్క వాళ్ళ అబ్బాయి ఏం చేశాడంటే ఒక కోతిని దాన్ని రెచ్చగొట్టాడు. అది వెళ్ళి మొత్తం దాని టీంనంతా వేసుకుని వచ్చి మమ్మల్ని భయపెట్టింది. మేము చాలాసేపు దాన్ని అలా ఇలా బెదిరించి మొత్తానికి ఎలాగైతేనే పంపించేసాము. చూసారా మొత్తం ఫ్యామిలీని వేసుకుని వచ్చేసింది. మీరేనా మాకు లేదా ఫ్యామిలీ అని చెప్పి తీసుకొచ్చి మా మీద అటాక్ ఇద్దాం అనుకుంది. సో మేము దాన్ని జాగ్రత్తగా నెమ్మదిగా బెదిరించి పంపించేసాం. ఎందుకంటే దాన్ని గట్టిగా బెదిరించామంటే మాకు అయిపోద్ది అనమాట. సో దాన్ని అయితే పంపించేసాం. ఇంకా అక్కడి నుంచి మేమైతే వ్యూస్ అన్నీ చూసుకుంటున్నాం. అండ్ నెక్స్ట్ చాలామంది ఈ టైంలో అరకు వస్తారండి. అరకు అయితే వైజాగ్ నుంచి కూడా వస్తారు. ఎవరైనా వైజాగ్ నుంచి వచ్చినా కూడా ఇక్కడ ఎస్కోట్ అయితే టచ్ చేయాలి. ఈ ఎస్కోట్ వచ్చినప్పుడు కంపల్సరీగా ఈ పుణ్యగిరి అనే ఏరియా కూడా దగ్గరగానే ఉంటుంది. మీరు ఎవరైనా వైజాగ్ నుంచి వస్తే తప్పకుండా ఈ ప్లేస్ని అయితే విజిట్ చేయండి. ఇదైతే చాలా బాగుంటుంది. నేచర్ని ఇష్టపడే వాళ్ళకైతే ఇంకా బాగా నచ్చుతుంది. అండ్ నెక్స్ట్ ఆ బిర్యానీ కూడా అస్సలు మిస్ అవ్వకండి. అరకు కూడా మాకు చాలా దగ్గరేనండి. ఇప్పుడు మేమున్న ఏరియా దగ్గర నుంచి మాకు అరకు దగ్గరే. సో వెళ్ళాలనుకునే వాళ్ళు అలా ప్లాన్ చేసుకుని వెళ్ళొచ్చు. అండ్ నెక్స్ట్ ఇప్పుడు బాగుంటుందండి. ఈ డిసెంబరు, జనవరి, ఫెబ్, మార్చి వరకు బాగుంటుంది. ఇంకా మరి సమ్మర్ వచ్చేసిందంటే వాటర్ అయితే ఉండదు, అప్పుడు బాగోదు. ఇంకా ఈవినింగ్ 6 దాటితే ఈ ప్లేసుల్లో ఉండడం అంత కరెక్ట్ కాదండి. సో అందుకని మేమైతే నెమ్మదిగా స్టార్ట్ అయిపోయాము. ఎందుకంటే ఇప్పుడు మేము ఇది ఇక్కడి నుంచి మళ్ళీ ఊర్లోకి వెళ్ళాలి కదా. సో మేమైతే ఇంకా స్టార్ట్ అయిపోయి ఇంకా పైకి అయితే వెళ్ళిపోతున్నాము. పైకి వెళ్ళి మళ్ళీ కిందకి దిగాలన్నమాట. ఇది ఇప్పుడు డౌన్ దిగాలి. ఇప్పుడు ఆ ఎల్లో కలర్ ఆర్చ్ కనిపిస్తుంది కదా, అక్కడితో ఇంకా ఎండ్ అనమాట. చెప్పాను కదా మీకు ఈచ్ వన్ 20 రూపీస్ టికెట్ అని. అక్కడ చెక్ పోస్ట్ దాటితే ఎవరైనా 20 రూపీస్ టికెట్ తీసుకోవాల్సిందే. బైక్కి 20, మనిషికి 20. అంతేనండి. ఇంక ఈ వ్యూస్ అన్నీ చూసుకుంటూ మేమైతే బయలుదేరిపోయాం. ఆన్ the వేలో కూడా ఆ రోజు కొంచెం ఎండలేదు, మబ్బుగా ఉంది, బాగుందని అలా వ్యూస్ అన్నీ చూసుకుంటూ ఇంటికైతే స్టార్ట్ అయిపోయాం. ఈ రోడ్స్ అన్నీ కొత్తగా వేసినట్టున్నారు. ఎంచక్కా వెళ్ళే రోడ్ కూడా మాకు మంచిగా కన్వీనియంట్గా ఉంది. ఇక్కడ నుంచి హౌస్ వచ్చేసి 35 km ఉంటుందండి. ఇది చూసారా, కోరుకొండ సైనిక్ స్కూల్ అండి. ఇందులో సీట్ రావాలంటే చాలా కష్టం, మంచి బ్రిలియన్స్కే వస్తుంది అన్నమాట. ఇంక ఇక్కడ అంతా చెరుకు పంటేనండి. దారంతా మాకు చెరుకే కనిపించింది. అప్పుడే మాకు రైతులు ఫ్యాక్టరీకి తీసుకెళ్తున్నారు చెరుకు. మేము అడిగాము, అమౌంట్ ఇస్తాము, మాకు చెరుకు కర్రలు ఇస్తారా అంటే, పాపం అసలు ఆ డబ్బులు వద్దు పట్టుకెళ్ళండి అని చెప్పి ఇచ్చారండి. మేము ఎంత తీసుకోమన్నా ఆయన అమౌంట్ వద్దన్నారు. కానీ టేస్ట్ అయితే ఎంత బాగుందో చూసారా. రైతు కాబట్టి మనం పాపం ఆకలి అవుతుందేమో అడిగారని చెప్పి ఆయన ఎంత ప్రేమగా తీసిచ్చారో.
చాలా thanks కూడా చెప్పాం మేము. మాకు అగో ఇంకా అవైతే పట్టుకుని ఇంటికి వెళ్తే స్టార్ట్ అయిపోయాం. ఇంతేనండి వీడియో. మీరు కూడా బాగా ఎంజాయ్ చేశారా? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్ అందరికీ.